భద్రాచల రాముడి భక్తుడు భక్త రామదాసును శ్రీరాముడు స్వయంగా రక్షించిన కథ చెప్పండి ప్రభు.
భద్రాచల రామాలయ నిర్మాణం వెనుక ఉన్న కథ ఎంతో ప్రాచుర్యం పొందింది. భక్త రామదాసు అసలు పేరు కంచర్ల గోపన్న. గోల్కొండ రాజ్యంలో తహసీల్దార్గా పనిచేసేవాడు. ఆయన భద్రాచలం గ్రామాన్ని సందర్శించినప్పుడు రామాలయం నిర్మించాలని ఆలోచించాడు. అయితే ఆలయం నిర్మాణానికి నిధులు లేవు. అందువల్ల ఆయన రాజుకు చెప్పకుండా ప్రభుత్వ ధనాన్ని ఆలయం నిర్మాణానికి ఉపయోగించాడు. ఆలయం నిర్మాణం పూర్తయిన తర్వాత గోల్కొండ నవాబు ఈ విషయాన్ని తెలుసుకొని రామదాసును జైలుకు వేయించాడు. రామదాసు జైలులో ఉన్నప్పటికీ శ్రీరామ శ్రీరామ ఓ రామ, నన్ను రక్షించు అని ప్రార్థించేవాడు. అందువల్ల అనేక కీర్తనలు రాశాడు. ఒకరోజు రాత్రి గోల్కొండ నవాబుకు నేను లక్ష్మణుడు రెండు బంగారు నాణేలు ఇచ్చి, ఇది రామదాసు అప్పు తీర్చటానికి అని నవాబుకు కలలో కనిపించాము. ఇది ఒక భక్తుడి అద్భుతమైన విశ్వాసమే అని తెలుసుకుని భద్రాచల రామదాసును విడుదల చేసి ఆయనకు చాలా గౌరవం ఇచ్చాడు. హనుమాన్ ఈ సంఘటన తరువాత భద్రాచల రాముడి ఆలయం మరింత ప్రాముఖ్యత పొందింది. రామదాసు కీర్తనలు ఇప్పటికీ భక్తులు పాడుకుంటారు.
ఈ అద్భుతమైన కథ భక్తికి, భగవంతుడి అనుగ్రహానికి నిదర్శనం. శ్రీరామ అన్నా నామం పలికినా రక్షించే స్వామి నా శ్రీరాముడు.